వెళ్ళిపోతావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వెళ్ళిపోతావా?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
చేతులు గుంజుతున్నాయి, రాను. చేతులు గుంజుతున్నాయి, రాను మీ కాడికి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏందంట? అమ్మో అయ్యో నీ దగ్గర రాను. యేసు నామములో టచ్ టచ్ టచ్.
అమ్మాయి ఏం టార్చర్.
ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా మీ.
ఇప్పటికైనా ఇప్పటికైనా చిల్లర మల్లర అపవాదులు పెట్టే శిల్ప ప్రయత్నాలు మానుకోండి. మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా?
ఇటు చూడు.
అంటే కడుపులో మంటగా ఉంటుందా?
స్టార్ట్ అయిందా? In the name of Jesus. వెనకాల పట్టుకోండి.
ఏంటి నడుస్తోంది నడుస్తోంది ఎంతసేపు నడుస్తుంది.
కడుపులో ఉన్న చాతబడి
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
బయటికి రా. కాలిపో కాలిపో.
అమ్మాయి ఏం టార్చర్.
జంప్ చేయి జంప్ చేయి జంప్ జంప్ గట్టిగా చెప్పండి.
మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా.
జంప్ జంప్ గట్టిగా చెప్పండి.
వేస్తే అలా వేయండి, లేకపోతే సైలెంట్ గా ఉండండి.
దిక్కుమాలినటువంటి ప్రచారాలు చేస్తున్న దుర్మార్గ దుర్మార్గపు ప్రచారాలే ఇప్పుడు జరుగుతున్న మతోన్మాద ప్రచారాలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
చేస్తున్న దుర్మార్గపు ప్రచారాలే ఇప్పుడు జరుగుతున్న మతోన్మాద ప్రచారాలు.
నలుగురు నడిచే దారిలో నేను నడవను, నా దారి రహదారి. ఇలా
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.